Manasa T V news కి స్వాగతం. తాండూరు వికారాబాద్ జిల్లా యాలాల మండల పరిధిలోని కూకట్ గ్రామానికి చెందిన సర్వే నెంబర్ అరవై ఒకటి అరవై నాలుగులలో ఆరు మంది రైతు కుటుంబాలకు చెందిన పట్టా భూమి, అసైన్డ్ భూమి ఉంది. దశాబ్దాలుగా రైతులు ఈ భూమిలో పంటలు సాగు చేసుకుంటున్నారు. మరోవైపు రైతుల సమస్య వాదనను పట్టించుకోకుండా స్థానిక అధికార కాంగ్రెస్ నాయకులు బలవంతంగా అసైన్డ్ భూమిని లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా భూమిని సేకరించి వేరే వారికి కేటాయించేందుకు అధికార కాంగ్రెస్ నాయకులు ముమ్మర ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ నాయకులు ఈ భూములపై కన్నేయడంతో రైతులు కన్నెర్ర చేశారు. మూడు రోజుల పాటు పొలంలోనే వంటా వార్పు నిర్వహించారు. అధికారుల సహకారంతో సాగు చేసిన పంటను యంత్రాలతో నాయకులు చదును చేశారు. మరలా రైతులు అక్కడ కంది పంటను సాగు చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని బాధిత రైతులు ఏపూరు రామయ్య, పెద్ద భీమయ్య, చిన్న భీమయ్య, హనుమయ్య, చంద్రయ్య, నరసింహులు విజ్ఞప్తి చేశారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
దర్శింగ్ గందే ఉండదు, దర్శింగ్ గందే సార్.
స్టార్ట్ అయింది.
పదకొండు ఎకరాల ల్యాండు ఇంత అయితే మా పెద్ద డెబ్బై ఏళ్ళ కింద రికార్డు మాది. ఆత ఆస్తి పెద్దలది ఆస్తి మాదిగా, పెద్దలు సంపాదన చేసిన ఆస్తి. ఆస్తి గురించి వీళ్ళు లంబడోళ్ళు మాకు కావాలని చెప్పి దౌర్జన్యం చేసి మా మీద ఆర్ఐ ఎమ్ఆర్ఆవు వీళ్ళంతా వచ్చి మీకు ఏమున్నది, మీది లేదు కదా, ఈ భూమి మీది కాదు కదా అని చెప్పి దౌర్జన్యం చేసి రెండు ట్రాక్టర్లు తెచ్చి దున్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని ట్రాక్టర్లకు అడ్డం పడితే కూడా దొబ్బి దున్ని పోతున్నారు వాళ్ళు సార్ దౌర్జన్యం చేసి. ఇది మాకు డెబ్బై ఏళ్ళ కింద రికార్డు ఉన్నది, మాకు ఆస్తి ఉన్నది. మేము మస్తు తిరిగినాము ఆఫీసు చూడమంటే మాకు కొత్త పాస్బుక్లు రావాలి, కొత్త పాస్బుక్లు రావాలని తిరిగితే కర్ణ వచ్చింది సార్. అన్నది ఆంజనేయ పట్టుబడి చేయలేడు. చేయలేకపోతే ఆయన మూడేళ్ళు కర్ణ వచ్చింది. కర్ణ వచ్చినాక ఎక్కియమని తిరిగితే సార్ మాకు ఎక్కియలేదు. మీ ఆర్ఐ ఏమంటారు, మాకు కొత్త పాస్బుక్లు అయితేనే మీకు ల్యాండ్ ఇస్తాము, లేకుంటే ఇయ్యమని మాకు దౌర్జన్యం చేస్తున్నారు సార్. కొత్తవి లేవు, పాత పాస్బుక్లు ఉన్నాయి, పాత రికార్డు ఉన్నది మాకు అంటున్నారు సార్. డెబ్బై ఏళ్ళ కింద రికార్డు కూడా ఉన్నది. వీళ్ళు మేము మా దౌర్జన్యం చేసి మాకు దుసుకుంటున్నారు సార్ వీళ్ళు భూమి. మాకు అన్యాయం చేస్తారు, అన్యాయం చేస్తున్నారు సార్ వీళ్ళు మమ్మల్ని. మేము పురా అమాయకులు, మా మొగోళ్ళు, మేము మా మొగోళ్ళు గుడ్డోళ్ళు సార్. మా మేము అమాయకులు, మాకు ఏం తెలియదు. ఈ రాజకీయ నాయకులు ఇట్లా చేసేది తప్పు కాదా సార్ మాది? వాళ్ళకి జాబులు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళకి గవర్నమెంట్ భూమి ఉన్నది, వాళ్ళకు కూడా మాకు ఇచ్చిన డబ్బులు వాళ్ళకి ఇవ్వచ్చు కదా సార్. మా పేద రైతుల దుసుకున్నది న్యాయమేనా ఇది వాళ్ళకు?
మొన్న రెండు ట్రాక్టర్లు వచ్చి మొత్తం దౌర్జన్యం చేసి మొత్తం దున్నిపోయింది సార్ మా చేను. పంట వేసినాం సార్, పంట వేసి మళ్ళీ నేలకు వచ్చింది సార్. వచ్చినాక మొత్తం రొప్పిపోయినారు సార్ మాకు. రొప్పినరు, మనం గుట్టనికి వచ్చిండ్రు, మనం గుట్టనికి వచ్చి రొప్పిపోయినారు సార్ వాళ్ళు. సర్వ నంబర్ అరవై అరవై నాలుగు సర్వ నంబర్ సార్ మాది.
గ్రామము కోకట్ గ్రామంలో శివారులోని అరవై నాలుగు నంబర్ అరవై నాలుగు నంబర్ శివ సర్వే నంబర్ శివారులోని పదకొండు ఎకరాల భూమి ఉంది. పదకొండు ఎకరాలలో మా నాన్న వాళ్ళు ఐదు మంది రెండు వేల పదిలో ఆరు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు ల్యాండ్ అక్వైజేషన్ అయ్యింది. అందులో రెండు ఎకరాల వరకు టాటా ఐటీఐ కాలేజ్ పడింది పడ్డది. ఆ రెండు ఎకరాల భూమి కూడా మేము మా దాంట్లోనే పడి అరవై నాలుగు సర్వే నెంబర్ మా కబ్జాలోనే పడింది. మేము ఇష్యూ పెట్టడం జరిగింది. ఒకసారి ఇష్యూ పెట్టి కూడా ఒక సంవత్సరంన్నర అవుతుంది. అలాగే మిగతా అయితే రెండు ఎకరాల పోగా మిగతా నాలుగు ఎకరాల ఏదైతే ఉందో సర్వే చేసుకో సర్వే చేసి నాలుగు ఎకరాల తీసుకోమని చెప్తున్నాము. అది కూడా వాళ్ళు గవర్నమెంట్ పనికి వాడుకోవట్లేదు, వేరే వాళ్ళకి ఇవ్వడానికి వాడుకుంటున్నారు, ఇవ్వడానికి మాత్రమే వాడుకుంటున్నారు. ఏదైతే భూ అక్ర భూ ఆక్రమణ చేసి తిన్నా ఏదైతే కబ్జా చేసుకొని తిందామనే లెక్కలనే వాడుకుంటున్నారు వాళ్ళు కూడా. మిగతా నాలుగు ఎకరాల పదకొండు ఎకరాలలో మిగతా నాలుగు ఎకరాల అయితే ఏదైతే ఉందో మాకు పాస్బుక్ పాత పాస్బుక్లు ఉన్నాయి, ప్రొసీడింగ్ ఆర్డర్ ఉంది, రికార్డు కూడా ఉంది మా పేర్ల మీద. కానీ వాళ్ళు రికార్డు చూడట్లేదు, పాస్బుక్లు చూడట్లేదు. వాళ్ళకి మాత్రం కొత్త పాస్బుక్లు మాత్రమే కావాలంట ఆర్ఐ సార్కి. ఇవాళ ఆర్ఐకి కొత్త పాస్బుక్లే కావాలంట. మరి సునీల్ దారి భూభారతి సునీల్ కుమార్ సునీల్ కుమార్ గారు ఏదైతే పద్నాలుగు లక్షల ఎకరాలు భూభారతిలో ఎక్కలేదు, ధరణి వచ్చినాక లావణి పట్టా భూములు ఎక్కలేవు అని చెప్పారు. మరి దానికి దీనికి సంబంధం సంబంధం ఏందో అర్థం అవ్వట్లేదు. మరి గ్రామాలలో రెవెన్యూ సదస్సు పెట్టారు. రెవెన్యూ సదస్సు దేనికోసం పెట్టారు? భూమి తాతల భూమి ఎక్కలేదని రెవెన్యూ సదస్సులు పెట్టారు, లావణిపట్ట భూములు ఎక్కలేదని. మరి కొత్త వాళ్ళే కదా ఎక్కియాల్సింది, వాళ్ళకే కొత్త పాస్బుక్లు ఇవి చూపియండి అంటే మరి వాళ్ళే కదా ఇవ్వాలి కొత్త పాస్బుక్లు. వారికి తెలియదు ఆ కొత్త పాస్బుక్లు వేయాలని. మేము అప్లికేషన్ మొన్న దర్శ రెవెన్యూ సదస్సులో కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది, రికార్డ్ చూపించాము, అప్లికేషన్ కూడా పెట్టుకున్నాము. కానీ వాళ్ళు వాళ్ళు వినడం లేదు. వాళ్ళ కొత్త పాస్బుక్లు ఉంటేనే వాళ్ళు భూమి ఇస్తారంట. ల్యాండ్ ఎక్వైజేషన్ కానీ కొత్త పాస్బుక్లు లేవు లేకున్నా కానీ వాళ్ళు ఎలా తీసుకుంటారు? మా డబ్బులు మాకు ఇచ్చి తీసుకోమని చెప్తున్నాం మేము కూడా. అలాగే ఈ భూమి మిగతా ఏదైతే ఉందో ఐటీఐ కాలేజ్ పోగా మిగతా నాలుగు ఎకరాలన్నర అయితే ఏదైతే ఉందో పోయిన భూమి ల్యాండ్ ఎక్వైజేషన్ అయిన భూమి అది కూడా ఏమైనా కడితేనే, ఏమైనా గవర్నమెంట్ భూములకు గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా కడితేనే ఇస్తాము, లేకపోతే ఇవ్వడం ఇవ్వము. మా ప్రాణాలు పోయినా కానీ మేము ఇయ్యము. ఇందులో చాలా రాజకీయ నాయకులు పెద్ద భూమి ఇవ్వలేదని చెప్పడానికి రాలేదా? మరి అతనికి ఎట్లా మూడు ఎకరాలు రాసిస్తున్నారు ఇప్పుడు? ఏమన్నా అంటే అతని కోర్టులో పేపర్ ఉంది, పేపర్ మీద ఉంది, అయితే మూడు ఎకరాలు ఇస్తున్నామని చెప్తున్నారు.
ఇదేనా వాళ్ళ వాళ్ళ రికార్డు, వాళ్ళ చట్టం చెప్పింది ఇదేనా? ఆర్ఐకి అయితే మొత్తం పదకొండు ఎకరాల భూమి కావాలంట. మళ్ళీ వాళ్ళ భూములు ఇస్తే కూడా సరిపోతుంది, మా భూములు ఎందుకు? ఏదైతే ఏదైతే పోయిందో సరే అది ఇంకా రెండు వేల పదిలో ల్యాండ్ ఎక్విజిషన్ అయిన భూములు ఇంకా చాలా ఉన్నాయి. వాటి జోలికి పోవట్లేదు. మాతో తక్కువ పడితే అవతలు తీసుకోండి, అవతల ఎందుకు తీసుకోరు మరి? మా మీద ఎందుకు పడతారు? మా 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 వాళ్ళ చదువు రానందుకే కదా, చదువు రాదు ఎడ్డోలే కాబట్టి మీరు దౌర్జన్యం చేసి గుంజుకోవడానికి చూస్తున్నారు. తాండూరు శివార్లలో ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. రికార్డు లేని సమ రికార్డు ఉన్నా పా కొత్త పాస్బుక్ లేని సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సర్వే నెంబర్లలో కూడా ఆ భూములలో కూడా ఇలాగనే చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ సమస్యలు పరిష్కరించి కొత్త పాస్బుక్లు ఇస్తున్నారా కొత్త పాస్బుక్లు ఇస్తున్నారా? అలాగే మాకు కూడా సమస్యను పరిష్కరించి పరీక్ష పరి పరిష్కరించి కొత్త పాస్బుక్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.